ఒక గురువు తన శిష్యుడికి పాడిన మేలుకొలుపే ఈ సుప్రభాతం. అది ఈ సుప్రభాతంలోని విశిష్టత. మనం చిన్నప్పటి నుండి, ఇంకా చెప్పాలంటే అమ్మ కడుపులో ఉన్నప్పటి నుండి వింటూనే ఉంటాం, కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని మొదలయ్యే సుప్రభాతాన్ని. ఎంతమంది దేవతలకి స్పెసిఫిక్గా సుప్రభాతాలు ఉన్నా సరే సుప్రభాతం అనగానే చటుక్కున మైండ్లో గుర్తొచ్చే లైన్ మాత్రం ఇదే. ఇది మనం ఖచ్చితంగా చెప్పగలం. ఒరిజినల్గా ఈ కౌసల్య సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం అనే శ్లోకం వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలో ఉంది. ఈ శ్లోకం వాల్మీకి రామాయణంలో బాలకాండలో ఉంటుంది. వశిష్ఠ మహర్షి రఘుకులానికి కులగురువు అయితే విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు యుద్ధ విద్యలు నేర్పి దివ్యాస్త్రాలను అందించిన గురువు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులిద్దరినీ యాగ సంరక్షణ కోసం తనతో ఆశ్రమానికి తీసుకువెళ్తాడు, తన వెంట ఆశ్రమానికి తీసుకువెళ్తాడు కదా. అక్కడ ఆశ్రమంలో గంగా సరయూ నదుల సంగమ ప్రదేశంలో రాత్రి సేదతీరిన రాముణ్ణి పొద్దున్నే నిద్ర లేపడానికి విశ్వామిత్రుడు పఠించినదే ఈ కౌసల్యా సుప్రజారామ అనే సుప్రభాతం. మరి ఇంకా వెంకటేశ్వర సుప్రభాతం విషయానికి వస్తే, వెంకటేశ్వర సుప్రభాతాన్ని పద్నాలుగు వందల ముప్పై సంవత్సరంలో అంటే పదిహేనవ శతాబ్దంలో ప్రతివాద భయంకర శ్రీ అనంతాచార్య స్వామి వారు రచించారు. ఈయన పరమ విష్ణు భక్తులు. సుప్రసిద్ధ గాయకులు శ్రీ పిబి శ్రీనివాస్ గారు ఈ వంశానికి చెందినవారే. అనంతాచార్యులు వారు విశ్వామిత్ర మహర్షి రామాయణంలో వినిపించిన సుప్రభాతం నుండి ప్రేరణ పొందారు. అందుకు గుర్తుగా ఆ సుప్రభాతంలోని మొదటి శ్లోకంతోనే తన రచన ప్రారంభించారు. త్రేతాయుగం నాటి శ్రీరాముడైన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అయిన రెండు విష్ణు స్వరూపాలే అనే భావంతో అనంతాచార్యుల స్వామి వారు ఈ శ్లోకాన్ని వెంకటేశ్వర సుప్రభాతంలో పొందుపరిచారు. ఆ విధంగా ఆది కావ్యంలోని ఒక శ్లోకం మనందరికీ సుపరిచితమయ్యింది. ఈ వెంకటేశ్వర సుప్రభాతం పదిహేనవ శతాబ్దం నుండి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు, అంటే దాదాపుగా ఐదు వందల సంవత్సరాల పాటు రికార్డింగ్ జరగకుండా ఉండిపోయింది. అంటే స్వామివారి ముందు సుప్రభాత సేవలో ఆస్థాన విద్వాంసులు, అర్చక స్వాములు ఆలపించేవారు, అంటే ఓన్లీ లైవ్. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆల్ ఇండియా రేడియో వాళ్ళు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి చేత ఈ పాటను పాడించి రికార్డ్ చేసి మొట్టమొదటిసారి బ్రాడ్కాస్ట్ చేశారు. అంతే, ఒక్కసారి రేడియోలో ప్రసారం అవ్వగానే ఈ సుప్రభాతం అందరికీ ఫేవరెట్ అయిపోయింది. ఈ రోజుకి కొన్ని లక్షల మంది మేల్కొనేది ఈ సుప్రభాతంలోనే. ఒక భక్తి గీతం ఒక జీవన విధానం అయిపోయింది.